శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అఖండ రాజయోగం, అఖండ లక్ష్మీ యోగం అంటూ ఉంటారు కదా, అవి మనకి రావాలి అంటే ఏం చెయ్యాలి, ఏం చేస్తే అఖండ లక్ష్మీ యోగం వస్తుంది? అఖండ లక్ష్మీ యోగం వచ్చింది అంటే రాజయోగమే మనకి. అంటే ఒక రాజులాగా రాణిలాగా ఈ కుటుంబంలోని వాళ్ళందరూ కూడా బతికేయచ్చు. ఎలా, ఏ విధంగా చేస్తే ఆ లక్ష్మీ యోగం పడుతుంది? చాలామంది ఏమంటారంటే ఈ బయటికి వెళ్ళి సంపాదించందే లక్ష్మీ యోగం పడుతుందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. నిజంగానే బయట నుంచి సంపాదన రాకపోతే మనకి లక్ష్మీ యోగం అనేది ఉండదు. మరి ఆ లక్ష్మి ఎలా ఇంటికి రావాలి మన ఇంటికి అంటే ఏ విధమైన ఆచారాల్ని పాటిస్తే ఆ లక్ష్మి అనే ఆ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. లక్ష్మి అంటే ఇక్కడ ధనధాన్యాలు, అష్టైశ్వర్యాలు, ఇవి ఎలా స్థిరంగా ఉంటాయి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. అంటే బయటికి వెళ్ళి సంపాదన సంపాదించకుండా ఇంట్లో కూర్చొని మీరు చెప్పిన నియమాలు పాటిస్తే మాకు లక్ష్మీ యోగం పడుతుందా అంటే నేను అలా చెప్పను. మీరు ఇంట్లో ఎలా ఉండాలో ఉంటూ మీ ప్రయత్నం మీరు చేయాలి. అంటే బయటికి వెళ్ళి చేసే వ్యాపారాలు కానీ ఉద్యోగాలు కానీ మీ ప్రయత్నం కష్టపడి ఒళ్ళొంచితేనే లక్ష్మి అనేది మొదటగా మన ఇంటికి రావటానికి ఇష్టపడుతుంది. మరి ఇంట్లో మహిళలు ఏ విధంగా ఉంటే, ఇంటిని ఏ విధంగా గృహాన్ని శుద్ధి చేసుకుంటూ ఎలా ఉంటే లక్ష్మీ యోగము అంటే, మహిళ ఎప్పుడూ కూడా ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ఇంటి ముందు ముగ్గులు వేయాలి, గడప ప్రధానంగా శుభ్రంగా ఉండాలి, పసుపు కుంకుమలతో పూజించి ఉండాలి. అలాగే నిత్య దీపారాధన తప్పకుండా ఉదయం సాయంత్రం చేయాలి. కొంతమంది మాకు సాయంకాలం చేసే పద్ధతి లేదు అంటే మీ ఇంటి పద్ధతి ప్రకారం మీరు ఆచరించండి. దీపారాధన చెయ్యని ఇల్లు శ్మశానంతో సమానం. దీపారాధన ఏ ఇంట్లో అయితే వెలుగుతూ ఉంటుందో అక్కడ లక్ష్మి ఉన్నట్లు లెక్క. చూడండి, ప్రశాంతంగా ఉంటుంది. ఈ కొన్ని ఆచారాలు పాటించే వాళ్ళ ఇంటికి వెళితే ఎక్కడ ఉండవలసిన సామాన్లు అక్కడ ఉండి పరిశుభ్రంగా ఉంటే నిత్య దీపారాధన జరుగుతూ, అలాగే తులసి బృందావనం దగ్గర దీపారాధన చేస్తూ మహిళ సాంప్రదాయంగా తయారై, సాంప్రదాయంగా అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే రోజంతా నైట్లు వేసుకొని తిరిగేవాళ్ళు, స్లీవ్లెస్లు, షార్ట్స్ వేసుకొని తిరిగే మహిళలకి చెప్తున్నాను. చక్కగా మన కనీసం పంజాబీ డ్రెస్సులు వేసుకుంటే నిండుగానే వేసుకోండి. అలా వేసుకున్నా కూడా చిన్నపిల్లలు ఇప్పుడు కొత్తగా పెళ్ళైన వాళ్ళు చీరలు రోజు కట్టమంటే వాళ్ళకి అలవాటు ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు కాబట్టి అవి కంఫర్ట్ అనిపించవు కాబట్టి ఏవో ప్యాంట్లు టీషర్ట్లు వేసుకొని వెళ్తూ ఉంటారు. ఏవైనా కూడా ఎక్స్పోజింగ్ లేకుండా ఉండే దుస్తులు ధరించటం, నుదిటిన కుంకుమ తప్పకుండా ధరించటం, ఇవి చేస్తే ఇంటికి లక్ష్మీ యోగం. ఏం చేస్తే లక్ష్మి ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అంటే ఎక్కడ సామాన్ అక్కడే. కొంతమంది ఇళ్లలో చూస్తాం, ఎక్కడ చూసినా సోఫాల మీద, పడుకునే మంచాల మీద, దివాన్ల మీద, డైనింగ్ టేబుల్ చైర్ల మీద బట్టలు మడతలు పెట్టి గుట్టలు గుట్టలు అలా ఉంటాయి, లేకపోతే అలా పడేసి ఉంటారనమాట. అవి ఎప్పుడో కానీ అవసరం పడ్డప్పుడు తీయరు. అలా కాదు, ఎప్పుడైతే మీరు బట్టలు ఉతికి శుభ్రపరిచి మడత పెడతారో అప్పుడే మీరు అవి షెల్ఫ్ల్లోకి వెళ్ళిపోవాలి. ఇల్లు శుభ్రంగా ఉండాలి. ఎక్కడైతే వంటింట్లోకి వెళుతూనే అబ్బా వీళ్ళింట్లో భోంచేద్దామన్న ఫీలింగ్ వస్తుందో అక్కడ లక్ష్మి ఉన్నట్టు. ఎక్కడ కొంతమంది ఇళ్ళకు వెళితే వంటింట్లో ప్లాట్ఫామ్ పాకురు పట్టిపోయి ఉంటుంది, బంకలు సాగుతూ ఉంటుంది, కొన్నిటికి మూతలు ఉండవు, చేసినవి అలాగే ఉంటాయి, తిన్నవి అలాగే ఉంటాయి, షింక్ నిండా చాలా గలీజ్ గలీజ్గా ఉంటుందన్నమాట. ఇలాంటి చోట అసలు భోంచేయకూడదు, లక్ష్మి కూడా ఉండదు. వెళుతూనే శుభ్రంగా షింకులో అంట్లు లేకుండా ప్లాట్ఫామ్ కానీ స్టవ్ కానీ శుభ్రంగా ఉంటూ ఉన్న వాటికి మూతలు పెట్టి ఒక పక్కకి సర్దుకొని చూడండి ఎంత ఆనందంగా ఉంటుందో. ఇలాంటివన్నీ చేసే ఇంట్లో లక్ష్మి ఉంటుంది. ఏ ఇంట తెల్లవారుజామున సూర్యోదయానికి దీంట్లో దీపారాధన జరుగుతుందో ఆ ఇంట లక్ష్మి ఉంటుంది. లక్ష్మి అంటే ఇక్కడ ధనధాన్యాలే కాకుండా ఆయురారోగ్యాలు కూడా లక్ష్మే, ఆరోగ్యం కూడా లక్ష్మే. కోట్ల ఆస్తులు ఉంటాయి, ఆరోగ్యం ఉండదు. ఏ క్యాన్సరో ఏదో రోగం ఉంటుంది, చనిపోతాడంటే ఏం చేయాలి? ఆ ఆయుష్నైతే ఇవ్వవు కదా. కాకపోతే ఒక మంచి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోగలరు డబ్బులు అనేది. కానీ ఇంకా మరణించేస్తారు మీరు రెండు మూడు రోజుల్లో అంటే ఇంకా డబ్బుతో కూడా కొనలేంది. ఒక గంట టైం నాకు ఆయుష్ కావాలి అంటే కూడా రాదు అనమాట. కాబట్టి ఈ ఎక్కడైతే లక్ష్మి ఉంటుందో అక్కడ ఆరోగ్యం కూడా ఉంటుంది, అది కూడా లక్ష్మే. అలాగే ధనాన్ని, సంపాదించిన ధనాన్ని దాచిపెట్టుకోకుండా ఎక్కడైతే ఖర్చు చేసి విపరీతమైన ఖర్చులు అవసరం లేకుండా చేస్తారు, అక్కడ లక్ష్మి అనేది ఉండదు. వచ్చిన డబ్బులన్నీ ఖర్చు అయిపోతే ఎక్కడ నిలిచి ఉంటుంది? ఓ ప్లాన్ ఉండాలి. ఒక జీతం వస్తూనే ఇది అద్దెకి కానీ, లేకపోతే లోన్కి కానీ, పిల్లల స్కూల్ కానీ, ఇంటికి కరెంటు బిల్లు, ఇవన్నీ కూడా చేసి కొంత ఆదా డబ్బులు అనేది తప్పకుండా చేయాలి. నేను సంపాదిస్తాను, మేము ఖర్చు పెడతాం, డబ్బులు మిగలాలంటే ఎలా మిగులుతుంది? మానవ ప్రయత్నం మనం చేయాలి కదా. అలా చేస్తూ ప్రతి శుక్రవారం లక్ష్మీ ఆరాధన చేస్తే ఖచ్చితంగా ఇంటికి లక్ష్మీ యోగం పడుతుంది, అలాగే రాజయోగం కూడా వస్తుంది. అంటే వ్యాపారంలో అభివృద్ధి, ఆ అభివృద్ధి రావటం వల్ల మనకి ధన ప్రవాహం అనేది ఇంటికి ఉంటుందన్నమాట. ధనం అంటే వచ్చేస్తూ ఉంటుంది. అలా ఏ ఇంట్లో కీచులాటలు, భార్యాభర్తలు ఊరికే కొట్లాడుతూ ఉంటారు, లేకపోతే పిల్లల తల్లులు కొట్లాడుతూ ఉంటారు, ఇలాంటివి ఎక్కడైతే ఉండవో, ప్రేమగా అన్యోన్యంగా ఉంటారో అక్కడ లక్ష్మి ఉంటుంది.
ఎవరికైనా అంతే కదా, రోజు కీచులాడే చోట పక్కింట్లో ఉన్న గోల గోల వినపడ్డప్పుడల్లా చికాకేస్తుంది, అబ్బా ఊరికే కొట్లాడుతూ ఉంటారు రోజు పక్కింటోళ్ళని. మరి ఇంట్లో అలా ఉంటే లక్ష్మి ఎందుకు ఉంటుంది, వెళ్ళిపోతుంది. కాబట్టి లక్ష్మీకరమైన పనులు చేస్తే లక్ష్మీ యోగం మనకి ఖచ్చితంగా పడుతుంది. మీరన్నీ చెప్పారు, ఖచ్చితంగా వస్తుందా ఎలా అంటే చాలామంది ఆచరించి ఆ అనుభవాన్ని చెప్పారు కాబట్టే చెప్తూ ఉన్నాను. అలాగే అప్పుల నుంచి ఎలా బయటపడాలి, కోర్టు కేసుల నుంచి ఎలా బయటపడాలి, చుట్టుపక్కల వాళ్ళతో ఉన్న ఇబ్బందుల్ని ఎలా ఎదుర్కోవాలి, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. స్వస్తి.